वारा की आलोस्ट कदम को रूम साल कहीं गत ईदल का का आर साल कल अक्सा क्या निज्ल कौशी चला प्रॉब्लम अंड आज लास्ट टाइम अंदर तेज क्लोज फासी लास्ट टाइम आस्ट टाइम बॉलिंग वैसे मैं బెస్ట్ విషెస్ పంపిస్తాం నాకు అప్పుడు ఎక్కడో నా మనసుకి నాకు సరిపోలే ట్వీట్ అనేది నాకు అంత క్లోజ్ ఫ్రెండ్ ఆయన జస్ట్ క్లీన్ పెట్టడం అయితే ఆ ఊళ్ళు రావాలి కదా అది ఎక్కడ నుంచి ఉన్నారో అక్కడికి వచ్చి మనం ఆయన ఏదో జూబ్లీస్ నుంచి బాగా పెట్టడం ఒక ట్వీట్ పెట్టడం కాదు కదా ఆయన కోసం వచ్చి ఆయన ఇంటికి వచ్చి ఆయన సపోర్ట్ చేయాలి కదా నాకు అప్పుడే అనిపించింది చాలా సో ఈసారి ఎలాగైనా మళ్ళీ కంపేర్ చేస్తే రావాలి కేవలం కాబట్టి వాళ్ళతో అవి మీరు ఐదేళ్ళు చాలా కష్టపడ్డారు మీరు కష్టపడ్డ విధానం నా మనసు బాగా నచ్చి మిమ్మల్ని ఎలాగైనా సపోర్ట్ చేయాలని వచ్చింది అంటే అంతకు ముందు ఆల్మోస్ట్ మారా బస్ ఒకసారి కలిసేవాళ్ళం మేము మనం అలాంటిది మీరు ఆరు మేలుకి ఒకసారి కూడా కనపడలేదు ఎప్పుడైనా ఒక ఊరు ఎప్పుడైనా ఒక సరదాగా వచ్చినా కూడా ఆయన ఆయన ప్రాణవంతా నంద్యాలడుతుంది దానిలో మొత్తం నంద్యాలతో నా రూమ్ లో తీసుకొచ్చావు నువ్వు ఎప్పుడు అదే పూర్తి సో అంత కష్టపడి మనిషికి ఖచ్చితంగా విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన ఆయనకి పొలిటికల్ కెరియర్ లో ఎన్ని మెట్లున్నావు అవన్నీ ఆయన అచీవ్ చేయాలని

आप Abre! Abre!